మళ్ళా ఆ నీళ్లు తీసుకుని ఒకసారి శపించాడు అనమాట. చూడండి, దేవతల్ని మహర్షి శపించాడంటే ఎంత శక్తి, తపశ్శక్తికి భగవంతుడు కూడా లొంగిపోతాడు అనమాట. కూర్చుని ధ్యానం చేయండి, దేవుడు మీ ముందుకు వస్తాడు. అది మనలో ఉన్న తపశ్శక్తి అనమాట. అట్లా ఈ భృగు మహర్షి శపించగానే నీకు లింగధారి అయిపోతావు. ఒక పూలమాల ఉండదు, ఒక వస్త్రం ఉండదు, ఏమీ ఉండదు. సరే, ఈ యజ్ఞ ఫలాన్ని కనీసం శ్రీ మహావిష్ణువు అయినా సరే స్వీకరిస్తాడేమో అని చెప్పి అక్కడికి వెళ్ళి పలకరిద్దామని చూస్తే శ్రీ మహావిష్ణువు చక్కగా శేషశయ్య పైన పడుకున్నాడు. మహాలక్ష్మి కాళ్ళు ఒత్తుతోందట. శ్రీ మహావిష్ణువు అలా యోగ నిద్రలో అలాగే ఉన్నట్ట. మహర్షి వచ్చాడని గ్రహించరా. ఈయన ఏం చేశాడు? బ్రహ్మదేవుడు అలా ఉన్నాడు, పరమేశ్వరుడు అలాగే ఉన్నాడు, ఈయన కూడా ఇంతేగా ఉందని చెప్పి అసలు ఆయన ఏం పిలవలేదు, ఏమీ లేదు. వెళ్ళి వెళ్తూ వెళ్తూనే అమాంతంగా శ్రీ మహావిష్ణువు గుండెల మీద ఎగిరి ఒక్క తన్ను తన్నాడు ఆయన పాదం. కానీ.
మళ్ళా ఆ నీళ్లు తీసుకుని ఒకసారి శపించాడు అనమాట. చూడండి, దేవతల్ని మహర్షి శపించాడంటే ఎంత శక్తి, తపశ్శక్తికి భగవంతుడు కూడా లొంగిపోతాడు అనమాట. కూర్చుని ధ్యానం చేయండి, దేవుడు మీ ముందుకు వస్తాడు. అది మనలో ఉన్న తపశ్శక్తి అనమాట. అట్లా ఈ భృగు మహర్షి శపించగానే నీకు లింగధారి అయిపోతావు. ఒక పూలమాల ఉండదు, ఒక వస్త్రం ఉండదు, ఏమీ ఉండదు. సరే, ఈ యజ్ఞ ఫలాన్ని కనీసం శ్రీ మహావిష్ణువు అయినా సరే స్వీకరిస్తాడేమో అని చెప్పి అక్కడికి వెళ్ళి పలకరిద్దామని చూస్తే శ్రీ మహావిష్ణువు చక్కగా శేషశయ్య పైన పడుకున్నాడు. మహాలక్ష్మి కాళ్ళు ఒత్తుతోందట. శ్రీ మహావిష్ణువు అలా యోగ నిద్రలో అలాగే ఉన్నాడట. మహర్షి వచ్చాడని గ్రహించరా. ఈయన ఏం చేశాడు? బ్రహ్మదేవుడు అలా ఉన్నాడు, పరమేశ్వరుడు అలాగే ఉన్నాడు, ఈయన కూడా ఇంతేగా ఉందని చెప్పి అసలు ఆయన ఏం పిలవలేదు, ఏమీ లేదు. వెళ్ళి వెళ్తూ వెళ్తూనే అమాంతంగా శ్రీ మహావిష్ణువు గుండెల మీద ఎగిరి ఒక్క తన్ను తన్నాడు ఆయన పాదాలు. కానీ.